కావలి నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానికంగా శాసనసభకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తులే అవినీతి అక్రమాలకి పాల్పడుతూ వాటిని ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద విచ్చలవిడిగా కేసులు నమోదు చేస్తూ ఈరోజు సాక్షాత్తు మాజీ శాసనసభ్యులు పది సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యునిగా కావలి ప్రాంత ప్రజానీకానికి సేవ చేసినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద అక్రమ కేసు బనాయించడం జరిగింది. అంటే ఒక క్వారీకి సంబంధించి జలదంకి మండలం మానవరంలో శాసనసభ్యుడు నిర్వహిస్తున్నటువంటి క్వారీలో అక్రమ క్వారీయింగ్ జరుగుతుంది, పరిమితులకు మించి అక్కడ క్వారీయింగ్ చేశారు అని చెప్పి చెప్పి ఎంత మేర ఈ అవినీతి జరిగింది అని చెప్పి చెప్పి పరిశీలించడానికి ఒక డ్రోన్ కెమెరా ద్వారా అక్కడ జరుగుతున్నటువంటి అవినీతిని పరిశీలించడానికి వెళ్తే అక్కడ ఎమ్మెల్యే లేడు, అక్కడ ఎవరు లేరు. దానికి సంబంధించి అక్కడ పనిచేస్తున్నటువంటి వాచ్మెన్ మా ఎమ్మెల్యేని చంపడానికి వచ్చారు అని చెప్పి చెప్పి చెప్పడం అంటే లేని ప్రాంతంలో, ఎమ్మెల్యే లేని ప్రాంతంలో ఎమ్మెల్యేని చంపడానికి డ్రోన్ ఎగరేశారు అని చెప్పి చెప్పి రావడం, దాని మీద పోలీసులు ఒక అక్రమ కేసు బనాయించడం, దానిలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి పేరు చేర్చడం, తీరా హైకోర్టులో బెయిల్ వచ్చే సమయానికి ఆ బెయిల్ రాకుండా అడ్డుకోవడానికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాడ్ చేయడం, ఇవి ఈ ప్రభుత్వంలో సాధారణంగా జరిగేటువంటి పనులు. అందుకే వెళ్ళి ఒకసారి జిల్లా ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారు. దాని మీద ఏమి ఉలుకు పలుకు కనిపించలేదు. ఈరోజు తప్పనిసరిగా కూటమి పాలన వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తున్నాడు, ఎక్కడ ఓ మాట చెప్పాడు, ఏమన్నాడు, నన్ను ఇప్పుడు చంద్రబాబును చూడరు, పాత తొంభై ఐదు సిబిఎన్ చూస్తారన్నారు. అక్కడే భయం వేస్తుంది. తొంభై ఐదు సిబిఎన్ అంటే వెన్నుపోటుతో వచ్చినటువంటి సిబిఎన్ కాబట్టి వెన్నుపోటు పొడిచి అక్రమంగా వచ్చినటువంటి ఆ వ్యక్తిని అక్రమార్కులను చూస్తారు మీరు అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు పదే పదే మాట్లాడటంలోనే ఓహో అక్రమాలకు తెరదీసేటువంటి సిబిఎన్ ప్రారంభమయ్యాడు, సిబిఎన్ పాలన ప్రారంభమైందని చెప్పి చెప్పనే చంద్రబాబు నాయుడు నోటుకుండానే చెప్తున్నాడు. కాబట్టి అటువంటి సిబిఎన్ కాకుండా అనుభవం ఉన్నటువంటి సిబిఎన్ అని చెప్పి ఓట్లు వేశారు. అనుభవం గడించినటువంటి వాడిగా, సరే అనుభవం దేంట్లో గడించామంటే ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చి ఎగ్గొట్టడంలో అనుభవం గడించాము తప్ప చెప్పిన మాట నిలబెట్టుకోవడంలో నీకు ఏ రోజు అనుభవం లేదు. కాబట్టి ప్రజలు విశ్వసించేటువంటి పరిస్థితి లేదు. డైవర్షన్ పాలిటిక్స్ కోసం రకరకాలైనటువంటి వేషాలు, రకరకాలైనటువంటి రంగులు మారుస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ కూటమి ప్రభుత్వంలో పెద్దలు కానీ గ్రహించాల్సింది, మీ ప్రభుత్వంలో మీ ప్రజాప్రతినిధులు విచ్చలవిడిగా దోపిడీకి పాల్పడుతున్నారు. ఇది నగ్న సత్యం. దీన్ని మీరు నివారించకపోతే ప్రజలే ఈరోజు మూకుమ్మడిగా వచ్చి వాటిని నివారించుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది, అరికట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది, అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు పాపం కావలి శాసనసభ్యుడు అక్రమ సంపాదనను అడ్డుకుంటున్నారని దాన్ని తట్టుకోలేక ఓర్చుకోలేక ఎక్కడెక్కడో విపరీతమైనటువంటి మాటలు మాట్లాడడం, ఆ ఫ్రస్ట్రేషన్ అంటే నా ఆదాయానికి గండి పడుతుంది అనేటువంటి ఆ ఫ్రస్ట్రేషన్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఆయన మాట్లాడేటువంటి మాటలు కానీ ఆయన వ్యవహరించేటువంటి తీరు కానీ వాటిని ఎవ్వరూ లెక్క చేయరు. తప్పనిసరిగా ఈరోజు ఆ నియోజకవర్గంలో అక్రమ కేసులు పెట్టేటువంటి వాటిని అడ్డుకుంటాం. అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి అవినీతి కూడా అడ్డుకట్ట వేయడం జరుగుతుందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఏమి గాడిదలు గాయటంలే, నువ్వు ఉండేది శాసనసభ్యుడిగా, జరిగినటువంటి అవినీతి ఏదన్నా ఉంటే నువ్వు బయట నీకు తెలిసిన అధికారం ఉంది కాబట్టి కాబట్టి చేతకాని మాటలు మాట్లాడడంలోనే నేను అవినీతికి పాల్పడ్డానని చెప్పకనే చెప్పింది ఆయన. ఆడకరా ఏడకరా ఏడకరా కాదు, నువ్వు రమ్మన్న దగ్గరికి కాదు, నువ్వు చేసినటువంటి అవినీతి లేదని చూపించు. ఆ తర్వాత ఏడకు తీసిపోయి నీ ప్రభుత్వం అధికారంలో ఉంది, నువ్వు విచారణ చేయించు. అది చేతకాక ఏదో ఒకటి మాట్లాడి దాన్ని డైవర్ట్ చేయడానికి ఆడకపో ఏడకపో, నువ్వు బొమ్మన దగ్గరికి పోవడానికి, నువ్వు చెప్పినటువంటి మాట్లాడడానికి లేం మేము. మాకేం చేయాలో మాకు తెలుసు. నిన్నగాక మొన్న వచ్చినటువంటి వాడు ఆడకపో ఏడకపో ఏడదూరు ఆడదూరు అంటే ఆడగాడు ఉండేది మేము. మాకు తెలుసు ఏం చేయాలనేటువంటిది. మేము అంత జూనియర్లం కాదు, సీనియర్లమే. ఆయనేం మాకు సూచనలు సలహాలు ఇవ్వలే, ఆయన ఇష్టం వచ్చినటువంటిది ఆయన చేసుకోవచ్చు. మేమేం చేయాలనేటువంటిది తెలుసు, మేము చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యం మాకుండే. ఆయన రమ్మనో ఈయన రమ్మనో పడలే. పోలీసులు మమ్మల్ని మామూలుగా మాకు పోలీసులు అవసరంలే, పోగలిగితే పోతాం, లేకపోతే వెనక్కి వస్తాం. మీరు ఎవరు అడ్డపడబాకండి, మేము కావలికి పోగలమా అన్నవరకు పోగలమా, మాకు ఆ సత్తా ఉందా లేదా అనేటువంటిది చూపిస్తామని చెప్పి చెప్పి ఛాలెంజ్ విసురుతాం.
సార్, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచులు కూడా దీంట్లో భాగస్థులై ఉన్నారు.
నేను చెప్పేదినపా నేను చెప్పేదినపా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు నువ్వేదో ఒక విలేకరులాగా వాళ్ళు అయిన పార్టీ తరంగా మాట్లాడడం కాదు.
వీళ్ళు మీరు ఏ రకంగా స్పందించబోతున్నారు?
ఈరోజు కొంతమంది కావల్లో కొత్త చొక్కాలు వేసుకొని ఉన్నారు మీడియా, అది పక్కన పెట్టండి. నేను ధైర్యంగా చెప్పేది, అధికారం నీ చేతుల్లో ఉంది. ఈరోజు నువ్వు ఎందుకు నీ అధికారంలో చేతులుంటే చవట దద్దమ్మలాగా చేతులు ముడుచు కూర్చున్నావు, నీకు భాగం లేకపోతే. కాబట్టి నీకు భాగస్వామ్యం ఉంది కాబట్టి నువ్వు చేతులు ముడుచు కూర్చున్నావు. వాళ్ళు ఉండారా వీళ్ళు ఉండారా కాదు, నీకు చేతనైతే, నీకు శక్తి ఉంటే, నీకు చా ఉంటే వాళ్ళు ఎవరో బయటికి ది బయటికి తీయలేనటువంటి అసమర్థుడు నేను తిన్నాను వాళ్ళు తిన్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నావు తప్ప నువ్వు తిన్న మాట వాస్తవమా కాదా? పాపం పేదలు రూపాయి రూపాయి కూడగట్టుకున్నటువంటి పేదల కడుపు కొట్టేటువంటి ఇటువంటి వాళ్ళు శాసనసభ్యులుగా పనికొస్తారా? దాని మీద నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు చెప్పేటువంటి కారు కోతలన్నిటి మీద విచారణ చేయించి నిజాలను నిగ్గు తేల్చమని నేను డిమాండ్ చేస్తున్నా, ఛాలెంజ్ విసురుతున్నా.
ప్రైవేట్ ప్రాపర్టీ జోలికి రావడం కూడా తప్పు కదా, మీరు ఎలా సమర్థిస్తారని మాట్లాడుతున్నారు. సరే, అది ప్రైవేట్ ప్రాపర్టీనే అనుకుందాం, అయింది, పంపించారు. ఒకవేళ మీకు తప్పు అనిపిస్తే దానికి సంబంధించి కదా కేసు పెట్టాలా? మరి మిమ్మల్ని చంపడానికి వచ్చినారని చెప్పి ఎందుకు పెట్టినట్టు? ఎస్సీ ఎస్టీ కేసులు ఎందుకు పెట్టినట్టు? మీరే ఒప్పుకున్నారు కదా ప్రైవేట్ ప్రాపర్టీ జోలికి రావడం తప్పు కదా, మీరు ఎలా సమర్థిస్తారని మాట్లాడినారు. ఒకవేళ అదే కనుక మీరు చెప్పిందే కనుక అయితే, ఒకవేళ అది తప్పు కూడా అనిపిస్తే మీరు దానికి సంబంధించిన కేసులు పెట్టకుండా ఈ కేసులన్నీ ఎందుకు తీసుకొని వచ్చి పెడతా ఉన్నారు? అంటే భయపెట్టడానిక? అంటే భయపెడితే ఎవరు మాట్లాడరనా? సో ఈ విధంగా పెంచుకుంటా పోతే అధికార పార్టీలో ఉండే వాళ్ళు ఈ విధంగా పెంచుకుంటా పోతే ఆన్సర్ చెప్పగలగాల, లేకపోతే దానికి చట్టపరమైనటువంటి ఏదైనా ఉంటే చూసుకోవాలా. అంతేగాని నోటుకు వచ్చినట్టు మాట్లాడతామంటే పాత రోజుల్లో ఏదైనా భయపడ్డారేమో కానీ ఈ రోజుల్లో భయపడే పరిస్థితి మాత్రం ఎవరు కూడా అటువంటి వాటి గురించి ఆలోచించే పరిస్థితి ఉండదు. కాబట్టి అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, కొంచెం సంయమనంతో పాటించాలా. ఆరోపణలు వచ్చినప్పుడు దాన్ని ప్రూఫ్ చేసుకోవాలా. ఇక్కడ కరెక్ట్ అయినటువంటి ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి కాబట్టి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా అడుగు ముందుకేయడం జరిగింది. మరి ఈరోజు ఆయన ఆబ్సెన్స్లో తప్పకుండా వాళ్ళ క్యాడర్ కావల్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఉన్నారు. వారితో పాటు జిల్లాలో ఉండే నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కూడా కలిసి పనిచేయడం కూడా జరుగుతూ ఉందని చెప్పి తెలియజేస్తారు.